Hi friends, అందరికీ welcome to Kbro nature. ఈ రోజు అయితే మనం Nagarjuna Sagar dam కి అయితే వెళ్తున్నాం అనమాట. ప్రజెంట్ అయితే ఇంకా 9 కిలోమీటర్లు అయితే ఉందన్నమాట. ఇక్కడైతే ఒక పుష్కరాల ఘాట్ లాగా అయితే కనిపించింది, చూసారు కదా. ఇదంతా కృష్ణానది, అంటే Nagarjuna Sagar dam కి దగ్గరలో అనమాట. ఇప్పుడు ప్రజెంట్ అయితే డ్యామ్ దగ్గరికి 9 కిలోమీటర్లు అయితే ఉందన్నమాట. చూసారు కదా, మన srisailam dam అయితే 10 గేట్లు అయితే ఉప్పడం జరిగింది. వాటర్ అయితే బీభత్సంగా వచ్చేసింది అనమాట. ఆల్మోస్ట్ ఇది లోయ తక్కువ కాబట్టి నిండిపోయింది. ఇంకా ఈరోజు సాయంత్రం లోపల అయితే గేట్లు అయితే ఉప్పబోతున్నారని న్యూస్లో వచ్చిందనమాట. అందుకే నేనైతే ఇంకా మొత్తం తట్టబుట్ట సర్దుకొని అయితే నేను Nagarjuna Sagar dam దగ్గరికి అయితే వచ్చానమాట. మీ అందరి కోసం Nagarjuna Sagar dam ని ఎలాగైతే ఓపెన్ చేస్తారో అవన్నీ చూపిస్తాను. అలాగే పూర్తి ఇన్ఫర్మేషన్ కూడా తెలుసుకుందాం, డ్యామ్ గురించి, డ్యామ్ ఏంటి అనేది అది మొత్తం తెలుసుకుందాము, ఓకేనా. ప్రజెంట్ అయితే చూసారు కదా, ఇక్కడ పుష్కరాల ఘాట్ అయితే ఉంది. అలాగే వ్యూ కూడా చాలా బాగుంది. ఇప్పటివరకు లైక్ చేయకపోతే లైక్ చేసుకోండి. నేనైతే ఇంకా డైరెక్ట్ డ్యామ్ దగ్గరికి వెళ్ళిపోదాం, okay.
All family and friends, good morning guys. అయితే మనం ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి పెసరెట్ అయితే తినబోతున్నాం అనమాట. చూసారు కదా, మసాలా దట్టించి మంచిగా మన మసాలా దోశ అయితే రెడీ అయిపోయింది. పెసరెట్టు చూసారు కదా, తినేసి వెళ్దాం.
సో ఫ్రెండ్స్ చూసారు కదా, మనం అయితే ఇంకా డ్యామ్ దగ్గరలోకి అయితే వెళ్దాము. ఎలాగో ఉప్పేసాడు కాబట్టి మనకైతే చూసారు కదా, నీరు అయితే పారకం ఎక్కువైపోతుంది. ఆ నీరు పైకి ఎక్కే అవకాశాలు, అంటే నీళ్లు పెరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. అంటే ఇప్పుడు ప్రజెంట్ అయితే లెవెల్ పెంచుకుంటూ పోతున్నాడు అనమాట. లెవెల్ పెంచుకుంటూ వెళ్ళిపోతే మాత్రం ఖచ్చితంగా ఇంకా పెద్ద జలపాతం లాగా అయితే పారుతూ ఉంటుంది అనమాట. చూసారు కదా
ఫ్రెండ్స్, వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకండి, ఎందుకంటే నేనైతే చాలా దగ్గరికి వెళ్ళి తీయడం అయితే జరిగిందనమాట. చాలా అంటే చాలా బాగుంది దగ్గర నుంచి వ్యూ.
సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఇక్కడ నుంచి అయితే ఎవరో పర్యాటకులకి వెళ్ళే అనుమతి లేని ప్లేస్ అనమాట ఇది. మనమైతే ఇక్కడ నుంచి వెళ్తున్నాము.
సో ఫ్రెండ్స్ చూసారు కదా, మనకైతే గేట్ల దగ్గరికి అయితే వచ్చేసాం అనమాట. ఇది కుడి కాలువ. ఈ కాలువ నుంచి అయితే ఆంధ్ర సైడ్ అయితే నీరు వెళ్తుంది అనమాట. అది అవతల సైడ్ వచ్చేసి తెలంగాణ సైడ్, ఇది వచ్చేసి ఏపీ సైడ్ అనమాట. మన ఈ వాటర్ వచ్చేసి మన ఆంధ్ర ప్రజలకైతే వెళ్తుంది పొలాలకి. ప్రజెంట్ అయితే ఇది ఒప్పలేదు. మనకు అటు సైడ్ చూసినట్లయితే గేట్లు కనిపిస్తున్నాయి కదా, ఇవే అనమాట. ప్రజెంట్ 6 గేట్లు అయితే పారుతున్నాయి. లెవెల్ అయితే పెంచుతున్నాడు, కొంచెం కొంచెం పెంచుకుంటూ వెళ్తున్నాడు అనమాట. చూసారు కదా ఎలా ఉందో. తాగునీరుకి కూడా దీన్నే వాడతారనమాట. చూసారు కదా వాటర్ ఎలా వెళ్తుందో అదనమాట. చూసారా ఎంత నీరు వెళ్తుందో. మనం అయితే తగిన విధంగా అయితే మనం ఎంత దగ్గరికి అయితే వెళ్ళగలమో అంత దగ్గరికి నేనైతే అందరినీ పర్మిషన్ అడుక్కొని అయితే రావడం జరుగుతుంది అనమాట.
ఇది కూడా
చూసారు కదా ఇక్కడ నుంచి అయితే ఈ విధంగా ఉంది. ఇది ఫ్రెండ్స్ ఎలా ఉందో చెప్పండి. లెవెల్ అయితే పెరుగుతుంది. చూసారు కదా అక్కడ వాటర్ పైనుంచి ఆ ఫ్లో వచ్చినప్పుడు కింద నుంచి వాటర్ అయితే పైకి లేస్తుంది. అప్పుడే లెవెల్ పెంచాడని మనకు అర్థమవుతుంది అనమాట.
సో చూసారు కదా, సాయంత్రానికి అయితే మొత్తం 10 గేట్లు అయితే పారబోతున్నాయి అనమాట. మొత్తం గేట్లు వచ్చేసి 26 గేట్లు. 26 గేట్లు పారుతాయా అంటే చెప్పలేము, ఎందుకంటే పారే అవకాశాలు ఉన్నాయి. పైనుంచి వర్షాలు అవి గట్టిగా ఉన్నాయి కాబట్టి పారే అవకాశాలు ఉన్నాయి. అయితే మనకి శ్రీశైలం డ్యామ్కి ఈ డ్యామ్కి చూసినట్లయితే srisailam dam నాకు బాగా అనిపించింది. ఎందుకంటే ఆ ఫ్లో ఏదైతే ఉందో పైకి ఎగిరి ఇలా పడుతూ ఉంటుంది. పర్యాటకులు అయితే అక్కడ ఫొటోస్ కానీ వీడియోస్ కానీ తీసుకోవడానికి చాలా అద్భుతంగా ఉంటుంది అనమాట. ఇది కూడా 26 గేట్లు ఉప్పినట్లయితే చాలా అందంగా ఉంటుంది Sagar dam కూడా. నాకైతే అనిపించింది ఇది. మీకు ఏమనిపించిందో ఖచ్చితంగా అయితే కామెంట్ చేయండి. Okay friends.
Present అయితే డ్యామ్ దగ్గరికి పర్మిషన్ తీసుకొని డ్యామ్ పైకి అయితే వెళ్దామని చూస్తున్నాము. కానీ మరి అవుతుందో అవుతుందో తెలియదు, చూడాలి, ట్రై చేద్దాం. ట్రై చేసి ఒకవేళ కుదిరితే వెళ్దాం, లేదంటే లేదు. ప్రజెంట్ అయితే ఇక్కడ నుంచి వ్యూ చూసారు కదా, బాగుంది కదా.
సో srisailam dam దగ్గరికి వెళ్ళి ఆ పైన డ్యామ్ పై నుంచి ఆ వ్యూ ఎలా ఉంటుంది, అలాగే గేటు హైట్ అండ్ విడ్త్ ఎంత, నెక్స్ట్ వచ్చేసి ఆ డ్యామ్ ఎలా కట్టారు అనేది మొత్తం దాంట్లో ఆ వీడియోలో అయితే ఉంటుంది. ఆ తమ్నేల్ చూసారు కదా, కింద లింక్ ఇస్తాను, లింక్ ఓపెన్ చేసి వీడియో అయితే చూడండి. చాలా అంటే చాలా బాగుంటుంది. డ్యామ్ కింద భాగాన్ని అయితే ఈ విధంగా అయితే ఉందన్నమాట. చూసారు కదా, ఆల్మోస్ట్ అయితే నీరు పోతుందన్నమాట. ఇప్పుడు ప్రజెంట్ 6 గేట్లు ఉప్పారు కాబట్టి నీరైతే ఫ్లో కొంచెం తక్కువగా ఉంది. ఇంకా ఉప్పుతాడు, సాయంత్రానికి 10 గేట్లు అయితే ఉప్పుతారని నాకైతే తెలిసింది. చూసారు కదా బ్రిడ్జ్ అయితే ఎంత బాగుందో.
సో ఫ్రెండ్స్ మనకైతే పర్మిషన్ అయితే వచ్చిందనమాట. పర్మిషన్ ఎలా వచ్చిందని మాత్రం అడగండి, ఏదోలాగ అయితే వచ్చిందనమాట. అయితే పర్మిషన్ డ్యామ్ పైకి వెళ్ళడానికి కాదు, జస్ట్ వ్యూ చూడడానికి మాత్రమే.
ఫస్ట్ అయితే అసలు ఎవరు అడగకుండానే పంపించారు. కానీ ఏంటంటే తర్వాత తర్వాత ఇంకా అంటే గేట్లు ఓపెన్ అయిపోయిన తర్వాత ఇంకా ఎవరిని పంపించట్లేదు అనమాట. ఇంకేదోలాగైతే సార్ని బతిమాలుకొని అయితే వచ్చానమాట. పోలీస్ సార్ ఒక ఇద్దరు ఉన్నారు, ఆ సార్ వాళ్ళని అయితే బతిమాలుకొని ఇంకా లోపలికి అయితే వచ్చాను. చూసారు కదా, చాలామంది అయితే వెళ్తున్నారు, కానీ నేను ఎందుకు వెళ్తున్నాను బతిమాలని నాకు అర్థం కాలేదు. అయితే ఓన్లీ వీళ్ళందరూ ఈ లోపల లోకల్ వాళ్ళు కొంతమంది ఉన్నారు, బయట వాళ్ళు కూడా ఉన్నారు. కానీ వాళ్ళు ఏంటంటే ముందుగా అంటే గేట్లు ఉప్పక ముందు వచ్చి ఇక్కడైతే ఉన్నారనమాట. అందువల్ల వాళ్ళైతే ఇక్కడే ఇంకా అంటే టైం అయ్యింది, అయినా గేట్లు ఉప్పేసి కూడా దాదాపు గంట దాటేస్తుంది. అయినా సరే వాళ్ళు ఎక్కడికే పోకుండా ఇక్కడే ఉన్నారనమాట. పోనీలే సార్ వాళ్ళు అయితే బాగానే పంపించారు. ప్రజెంట్ అయితే డ్యామ్ దగ్గరలోకి అయితే వచ్చేసాం అనమాట. ఇంకా దగ్గరికి వెళ్దాము. వ్యూ అయితే చాలా బాగుంది ఇక్కడ నుంచి. చూసారు కదా వ్యూ ఎలా ఉందో. మనకి అక్కడ ఒక బ్రిడ్జ్ కనిపిస్తుంది కదా, ఆ బ్రిడ్జ్ పైకి అయితే వెళ్ళాలి. కాకపోతే ఇప్పుడు ప్రజెంట్ అయితే లేదనమాట. చూసారు కదా, 6 గేట్లు పారుతున్నాయి కాబట్టి ప్రజెంట్ అయితే మనం ఆ బ్రిడ్జ్ పైకి అయితే వెళ్ళడానికి పర్మిషన్ లేదనమాట. అక్కడ కూడా పోలీసులు ఉన్నారు, వాళ్ళు వెళ్ళనివ్వట్లేదు. ఆ బ్రిడ్జ్ పైకి వెళ్తే మనకి ఇంకా కొంచెం బాగా వ్యూ అయితే కనిపించేది. సో ఇప్పుడు మనం అయితే చూద్దాం, ఇంకా దగ్గరికి వెళ్ళి చూద్దాము. మనకి ఆ బ్రిడ్జ్ పై కంటే ఇంకా బాగా కనిపించే అవకాశం అయితే ఉందన్నమాట. చూసారు కదా, ఇక్కడైతే మరి జనాలు గట్టిగా ఉన్నారు, చాలా మంది ఉన్నారు. లోపల కూడా ఇంకా ఉన్నట్టున్నారు. చూద్దాం, లోపలికి వెళ్దాం. ఇంకా అందరూ వచ్చేస్తున్నారు, అందరూ బాగా చూసి ఎంజాయ్ చేసి అయితే వచ్చేస్తున్నారు అనమాట. మనం అయితే ఇక్కడ కాసేపు ఆపి చూద్దాం ఈ లొకేషన్ అదే బాగుంది కొంచెం. సో ఇక్కడైతే చూసారు కదా, నాగార్జున సాగర్ పవర్ హౌస్ అంట. అంటే ఇక్కడ నుంచి మనకేంటంటే కరెంట్ సప్లై అవుతుంది అనమాట. ఇక్కడ గేట్ల దగ్గరలో ఉంది కదా, అదే పవర్ ప్లాంట్ అనమాట. అక్కడ నుంచి అయితే పవర్ సప్లై అవుతుంది. ఇటు సైడ్ మొత్తం తెలంగాణకి సంబంధించి అనమాట. మనకి ఏపీ సైడ్ అయితే మనకి అక్కడ ఒక రోడ్డు అయితే ఉంది, కానీ అక్కడికైతే రానిలేదు. మనల్ని అయితే ఇక్కడికైతే రానిచ్చారనమాట. ఇక్కడ ఏంటంటే పవర్ ఆఫీస్ దగ్గర పోలీసులు వీళ్ళందరూ సెక్యూరిటీ గార్డులు వీళ్ళు చాలా మంది ఉన్నారు కాబట్టి ఇక్కడికైతే రప్పించారు, రానిచ్చారు అందరినీ. లేదంటే ఇక్కడ కూడా రానివ్వరు. చూసారు కదా, మనం అయితే చాలా దగ్గరికి అయితే వచ్చామన్నమాట. ఇంతకన్నా దగ్గరికంటే ఇంకా దగ్గరికి వెళ్ళే కూడా ఏమి ఉండదు, అంత దగ్గరికి అయితే వెళ్ళనివ్వరు. ఇక్కడైతే చూసారు కదా గేటు, ఈ గేటు దాటి లోపలికి వెళ్తే కాళ్ళు అయితే ఇరుగుతాయి అనమాట. కాబట్టి మనం అయితే ఇక్కడితో ఆగిపోతున్నాము.
పోతాయి కదా.
ఫ్రెండ్స్ ఇక్కడైతే చూడండి, మనకంట ఈ నీటి బాతులే బెస్ట్. చూసారు కదా, ఈ నీటి కాకులు అక్కడుండి చూస్తున్నాయి, డ్యామ్ని మంచి ఎంజాయ్ చేస్తున్నాయి. అరే మామ బాగుందిరా అని ఒకటంటే ఇంకొకటి అంటుంది, అరే మామ ఇక్కడ ఎంతసేపు అయినా ఉండిపోవచ్చురా, ఈ ఫీలింగ్ అయితే ఇంకెక్కడ ఎన్ని కోట్లు ఖర్చు పెట్టినా రాదురా అని ఆ విధంగా అయితే డిస్కషన్ చేసుకుంటున్నాయి అనమాట. సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఈ విధంగా అయితే ఉందన్నమాట. అయితే లోపల ఆ పోలీసు వాళ్ళని అయితే నేను అడగడం జరిగింది. చూసారు కదా, గేట్ అయితే క్లోజ్ చేసేసారు. అయితే అక్కడ ఒక కానిస్టేబుల్ అయితే మనకు తెలిసిన ఒక అన్న అయితే ఉన్నాడనమాట. అన్ననైతే నేను అడగడం జరిగింది. లేదన్న సార్ వాళ్ళు అయితే అసలు నువ్వు ఎంత గింజుకుని సరే పంపిరు, ఇక్కడ లోకల్ వాళ్ళే పంపించట్లేదు అని చెప్పారు. ఇంకా మనం ఏం చేసేది లేక అన్నకైతే వచ్చేసాను అనమాట.
అన్ని రకాలుగా ట్రై చేశాను. ప్రజెంట్ అయితే మనం డ్యామ్ పైకి వెళ్ళడానికి అయితే కుదరలేదనమాట. ఎందుకంటే ఇక్కడ లోకల్ వాళ్ళకే పర్మిషన్ అయితే లేదంట. అది ఆ విషయం అయితే నాకు తెలియదు. ఈ లోకల్ వాళ్ళకి పర్మిషన్ ఉన్నట్లయితే మనం ఏదో లోకల్ వాళ్ళకి సంబంధించి ఏదో రకంగా అయితే మనం డ్యామ్ పైకి వెళ్ళి షూట్ చేద్దరు ఖచ్చితంగా. కాబట్టి మనకైతే ఈ లోకల్ వాళ్ళకే పర్మిషన్ లేదంటే ఇక మనకేముంటుంది బొచ్చు. కాబట్టి మనమైతే ఈ చుట్టుపక్కల నుంచి నాలుగు వైపుల నుంచి అన్ని రకాలుగా నేనైతే ట్రై చేసి మీకైతే ఫుటేజ్ అయితే చూపించాను. డ్యామ్ని అన్ని రకాలుగా చూపించాలో అన్ని రకాలుగా చూపించాను. ఒక్కటి డ్యామ్ పై నుంచే మీకు ఏం చూపించలేదు కాబట్టి I'm sorry, ఓకేనా. ఇప్పటి వరకు ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఇప్పుడే మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye.